హాయ్ అండి, welcome to Ramya Moksha vlogs. అందరికీ Krishnashtami శుభాకాంక్షలు.
అందరికీ హ్యాపీ Krishnashtami.
మా విన్నునైతే చిన్న కృష్ణుడిలో రెడీ చేయాలనుకుంటున్నాను. అందుకనే వాడిని కొంచెం బతిమాలి తీసుకొచ్చాను. అసలు చిన్నపిల్లలు రెడీ అయితే ఎంత అందంగా ఉంటారో, కానీ వాళ్ళని రెడీ చేయడం చాలా కష్టమండి. మరి మీ పిల్లల్ని మీరు ఈ కృష్ణుడి గెటప్ కానీ, అమ్మాయిలను అయితే గోపికగా కానీ రెడీ చేశారా? పిల్లలతో ఇలాంటి డెకరేషన్స్ చేసి వాళ్ళతో ఫోటోలు తీయించడం అనేది ఒక సాహసం అనే చెప్పాలి. పిల్లలు రెడీ చేయడం అయితే చాలా కష్టం. మీ పిల్లలు అయితే సైలెంట్గా రెడీ అవుతారా, లేకపోతే అల్లరి చేస్తారా? ఇక్కడ నేను ఈ క్లాత్ తీసుకున్నాను. ఒక క్లాత్ ఇలా పైన వేయటానికి, ఒక క్లాత్ ఏమో కింద కట్టడానికి, రెండు క్లాత్స్ అయితే తీసుకున్నానండి.
దీన్ని ఇలా పెట్టుకుని దీనికి ఇలా ఇలా అనిపించేది తీసుకుని దీన్ని ఇలా పెట్టాలి.
ఇలా ఈ క్లాత్ అయితే మడిచి వేస్తాను.
ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడైనా ఇలా చేసుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి.
మీకు చూడటానికి ఫైవ్ మినిట్స్లో అయిపోయినట్టు ఉంటుంది, కానీ దీని వెనక మా విన్నుతో నేను పడ్డ కష్టాలు అన్నీ ఇన్ని కాదు. అసలు వేసినంతసేపు ఇది వెయ్యి, ఇది పెట్టు అని అలా పెట్టించుకున్నాడు. కానీ అవి వేసిన తర్వాత తీసేస్తావా లేదా, నాకు నచ్చలేదు, నాకు తీసే తీసే అని ఏడుస్తూనే ఉన్నాడు.
ఇలా పెట్టుకుని ఇలా కట్టాలి. ఫ్రెండ్స్, మీరు కూడా లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కానీ ఇవన్నీ ఒక మెమరీలా ఉంటాయి కదా. తర్వాత వాళ్ళు పెద్దగా అయిన తర్వాత ఈ ఫొటోస్ చూసుకుని చాలా ఆనందపడతారు కదా. అందుకోసమనే వాళ్ళు ఎంత విసిగిచ్చినా వాళ్ళు ఓపికగా కొంచెం బుజ్జగించి భయపెట్టి ఇలా ఫొటోస్ అయితే తీస్తూ ఉంటాను నేను. మీరు మీ పిల్లలు రెడీ చేస్తారో లేదా కామెంట్ చేయండి. ఇక్కడ నేను పెట్టిన ఈ వడ్డానం, అలానే ఈ దండవంకీలు, ఈ ఫ్లూటు ఇవన్నీ నేనే రెడీ చేశానండి. బయట కొని పెట్టచ్చు, కానీ కొన్నవి నాకు అంత నచ్చలేదు. ఇలా నా చేతులతో నాకు రెడీ చేయాలనిపించి నేను మా బాబుకి చిన్నప్పుడు ఇవన్నీ ఇలా రెడీ చేసుకున్నాను. విన్ను చిన్నప్పటి నుంచి నేను ఈ కృష్ణుడి గెటప్ అయితే వేస్తున్నానండి. ఇది ఫోర్త్ ఇయర్ విన్నుకి. ఫస్ట్లో అసలు వేయించుకునేవాడు కాదు, అన్నీ పీకేసేవాడు. ఇప్పుడు కొంచెం ఊహ తెలుస్తుంది కదా, అందుకని కొంచెం పెట్టించుకున్నాడు. ఇప్పుడైతే కొంచెం ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నాడు, ఇది పెట్టుకుంటే ఎలా ఉంటుంది, ఇది పెట్టుకుంటే ఎలా ఉంటుంది అని.
అయ్యో,
సారీ,
ఒకటి పెడుతుంటే ఇంకొకటి పీకేస్తున్నాడు.
ఏలు కట్టావు?
నేను కొట్టాను.
ఎవరు ఉంగరం కూడా చేతులు పట్టుకుంటారా?
Krishnashtami కి మేము పూజ అది ఏమి చేయమండి. మా వాళ్ళు ఎప్పుడూ ఇలా పూజ అయితే చేయలేదు ఎవరు, అందుకని నేను ఎప్పుడు పూజ అయితే చేయట్లేదు. నార్మల్గా మా విన్ను రెడీ చేస్తానంతే. మా చిన్ని కృష్ణుడు రెడీ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు నేను కూడా యశోద గెటప్ వేసుకుందాం అనుకుంటున్నాను.
నేను ఎలా ఉన్నాను కామెంట్ చేయండి.
హాయ్ అండి, నేను ఎలా రెడీ అయ్యానో చెప్పండి. నాకున్న దాంట్లో, నాకు వచ్చిన దాంట్లో ఇలా రెడీ అయ్యాను. ఇప్పుడు మా చిన్ని కృష్ణుడు కూడా రెడీ అయిపోయాడు. మా యశోద కృష్ణుల గెటప్ ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. మీరు మీకు నచ్చినట్టయితే లైక్ కూడా చేయండి.
మా విన్నుని ఎక్కువసేపు అవన్నీ ఉంచుకోవడానికి ఇష్టపడలేదు. వాడిని ఫైవ్ మినిట్స్లో వీడియో అయితే అలా తీసేసాను సింపుల్గా. మా చిన్ని కృష్ణుడి కోసం అటుకుల పాయసం అయితే చేశానండి, అదే తినిపిస్తున్నాను. వెన్నపూస అయితే తినడు మా విన్ను, అందుకనే ఇలా అటుకుల పాయసం అయితే చేశాను. అటుకుల పాయసం వీడియో మన ఛానల్లో ఉంది, నచ్చిన వాళ్ళు చూడండి. ఈ సంవత్సరం మా Krishnashtami ఇలా అయితే గడిచింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.